ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో రూపొందుతున్న భారీ చిత్రం దేవర పాన్ ఇండియా రేంజ్ లో తన సత్తా చాటాలని తారక్ అండ్ టీం ప్లానింగ్ వేస్తున్నారు. తాజాగా ప్రీమియర్ షోస్ కు ఇప్పటి నుంచే బుకింగ్స్ ఓపెన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంత ముందుగా బుకింగ్స్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటి, దేవర నయా స్ట్రాటజీ ఏంటి, వర్కౌట్ అయ్యేనా అనే క్రేజీ వివరాలు ఇప్పుడు చూసేద్దాం.
సెప్టెంబర్ 27న దేవర పార్ట్ 1 విడుదల కానుంది. ఈ నేపథ్యంలో కౌంట్ డౌన్ దగ్గర పడుతుండటంతో అభిమానులు ప్రమోషన్లు డిమాండ్ చేస్తున్నారు. ఎలాగూ షూటింగ్ అయిపోయింది కాబట్టి దానికి అనుగుణంగానే పబ్లిసిటీ ఎలా ఉండాలనే దాని మీద టీం కసరత్తులు చేస్తుంది. దర్శకుడు కొరటాల శివ మిగిలిన ప్యాచ్ వర్క్ తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులను చూసుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా దేవర బెనిఫిట్ షోలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం జరిగినట్టు లేటెస్ట్ అప్డేట్. ఓవర్సీస్ తో పాటు ఇండియాలోనూ ఒకే సమయంలో మొదటి ఆట పడేలా అర్ధరాత్రి 1 గంటకు ముహూర్తం నిర్ణయించినట్లుగా తెలిసింది. దీనివల్ల ఓవర్సీస్ రిపోర్ట్స్ ఇక్కడ రివ్యూస్ మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే యుఎస్ టాక్ తీసుకుని సోషల్ మీడియాలో దాన్ని నెగటివ్ గా ప్రచారం చేసే అవకాశం లేకపోలేదు. ఒక రకంగా ఇది తెలివైన స్ట్రాటజీ. అమెరికాలో ఎన్ఆర్ఐ ప్రీమియర్ చూస్తున్నప్పుడే అనకాపల్లిలో తారక్ ఫ్యాన్స్ ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటాడు. సో ఒక రకంగా తెలివైన గేమ్ ఇది. సైఫ్ అలీఖాన్ విలన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా దీంతో పాన్ ఇండియా మార్కెట్ లో బాగా వేయాలనేది ఎన్టీఆర్ ఆలోచన. అందులో భాగంగా దేవరపై అంచనాలను పెంచుతూ ఇప్పటి నుంచే మేకర్స్ చాలా తెలివిగా అడుగులు వేస్తున్నారు. ఈ మేరకు వర్కౌట్ అవుతాయో చూడాలి మరి.